రోజు రోజుకు సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. కొత్త కొత్త పందాలతో ప్రజలను నట్టెట్ట ముంచుతున్నారు. గుడి బడి లేమీ లేదు. నకిలీ ఫోన్ కాల్స్ చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. తమ నేరాలకు భక్తులు విశ్వాసంగా నమ్మే ఆలయాలను సైతం వదలడం లేదు. దేవుని పేరు చెప్పి మోసాలకు పాల్పడడమే కాకుండా భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయం పేరు చెప్పి మరీ భారీ మోసాలకు పాల్పడుతున్నారు. ఈ విషయం అధికారులకు తెలియడంతో అప్రమత్తమయ్యారు. ఇంతకీ ఏ ఆలయం పేరుతో ఫేక్ కాల్స్ చేస్తున్నారు, భక్తులను ఏ విధంగా నమ్మిస్తున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
సైబర్ నేరగాళ్లకి ప్రజలను మోసం చేయటమే పని. రకరకాల నకిలీ ఫోన్ కాల్ చేస్తూ ప్రజలను భారీగా మోసం చేస్తూ ఉంటారు. ఇటీవల ఫేక్ కాల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. కొత్త నెంబర్ నుంచి ఫోన్ ఎత్తి మాట్లాడాలంటేనే భయం వేసే పరిస్థితి వచ్చింది. పోలీసుల పేరుతో డిజిటల్ అరెస్టులు, బ్యాంకు అధికారులమంటూ ప్రజలను తమ వాగ్దాటితో నమ్మిస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారు. తాజాగా ఈ సైబర్ నేరగాళ్లు తమ పంధా మార్చారు. ఈసారి ఆలయాలను ఎరగా ఎంచుకున్నారు. భక్తులు విశ్వసించే దేవుని పేరుతో మోసాలకు తెరలేపారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయమైన విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం పేరుతో నకిలీ ఫోన్ కాల్స్ చేస్తున్నారు. ఆలయం నుంచి మాట్లాడుతున్నామంటూ ఫోన్ కాల్స్ చేసి అమ్మవారి పట్టుచీరలు ఇంటికి పంపిస్తామని, భక్తుల పేరు గోత్రనామాలతో పూజలు నిర్వహిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే కొంతమంది భక్తులు దేవస్థానం నుంచి వస్తున్న ఫోన్ కాల్స్ గురించి ఆలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అప్రమత్తమైన అధికారులు భక్తులను అలర్ట్ చేశారు. దుర్గమ్మ దేవస్థానం తరపున ఎవరూ వ్యక్తిగతంగా ఫోన్ చేసి వివరాలు, చెల్లింపులు లేదా బ్యాంకు వివరాలు అడగరని ఆలయ ఈవో శీనానాయక్ స్పష్టంగా ప్రకటించారు. గత కొద్ది రోజులుగా దేవస్థానం నుంచి కాల్స్ చేస్తున్నామంటూ కొందరు వ్యక్తులు భక్తులకు ఫోన్ చేసి మభ్యపెడుతున్నారంటూ ఫిర్యాదులు అందినట్టు ఈవో తెలిపారు. అమ్మవారికి సమర్పించిన పట్టుచీరలు ఇంటికి పంపిస్తామని లేదా ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని నమ్మిస్తూ డబ్బులు అడుగుతున్న సంఘటనలు వెలుగులోకి వచ్చాయని చెప్పారు. ఇవన్నీ భక్తుల విశ్వాసాన్ని ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్లు చేస్తున్న మోసాలేనని ఆయన స్పష్టం చేశారు. పూజలు నిర్వహిస్తామని, పట్టుచీరలు పంపిస్తామని లేదా ప్రత్యేక సేవలు అందిస్తామని ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వటం దేవస్థాన విధానం కాదని స్పష్టం చేశారు. కాబట్టి దేవస్థానం పేరుతో వచ్చే అపరిచిత కాల్స్ను భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మవద్దని, వాటికి స్పందించవద్దునని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఇటువంటి నకిలీ కాల్స్లో భక్తుల నుంచి వ్యక్తిగత వివరాలు, ఆధార్ నంబర్లు, బ్యాంక్ ఖాతా సమాచారం, ఓటీపీలు వంటి కీలక సమాచారాన్ని సేకరించేందుకు సైబర్ నేరగాళ్లు ప్రయత్నిస్తున్నారని ఈవో తెలిపారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తరహా సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోవద్దునని భక్తులకు స్పష్టంగా సూచించారు. అమ్మవారి సేవలు, పూజా టికెట్లు, ప్రసాదాలు, ప్రత్యేక దర్శనాలు లేదా ఇతర సేవా బుకింగ్స్కు సంబంధించి భక్తులు కేవలం దేవస్థానం అధికారిక వెబ్సైట్ను మాత్రమే ఉపయోగించాలని సూచించారు. ఇటీవల ఇలాంటి సంఘటనలు ఎక్కువైపోతుండటంతో భక్తులకు అవగాహన కల్పించేందుకు ఆలయ ప్రాంగణంలో మైక్ ద్వారా తరచూ హెచ్చరికలు చేస్తున్నామని, సూచనా బోర్డులు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ గవర్నెన్స్ ద్వారా అందుబాటులో ఉన్న మనమిత్ర వాట్సాప్ సేవను లేదా దేవస్థానం అధికారిక సమాచారిక కేంద్రాలను మాత్రమే సంప్రదించాలని ఈవో శీనానాయక్ సూచించారు. విరాళాల చెల్లింపులు కూడా అధికారిక మార్గాల ద్వారానే చేయాలని, అనధికారిక వ్యక్తులకు డబ్బులు పంపి మోసపోవద్దునని హెచ్చరించారు. దేవస్థానం పేరుతో వస్తున్న నకిలీ కాల్స్ విషయంలో భక్తులంతా అప్రమత్తంగా ఉండి మోసాలకు గురికాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఈవో విజ్ఞప్తి చేశారు. భక్తుల విశ్వాసాన్ని ఆసరాగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.